నాలాగా మీరు కూడా white socks, white uniform wash చేయలేక కష్టపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక టబ్లో వాటర్ అయితే తీసుకున్నాను, హాఫ్ కంటే తక్కువగానే తీసుకున్నాను. నెక్స్ట్ ఇది స్టే ప్యూర్ వాళ్ళది ఆలా ఫ్యాబ్రిక్ వైట్నర్ అనమాట. ఇది ఫోర్ క్యాప్స్ అయితే వేస్తున్నాను. ఫోర్ క్యాప్స్ వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్, మనం ఇంట్లో ఏ సర్ఫ్ యూజ్ చేస్తామో ఆ సర్ఫ్ వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వాష్ చేసేటప్పుడు సోప్ యూజ్ చేయని అవసరం ఉండదన్నమాట. ఇలా కలిపేసి సాక్స్ అన్నీ వేసేసి టూ అవర్స్ అలా వదిలేయాలన్నమాట. సోక్ చేసేసి ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, చూసేయండి. టూ అవర్స్ తర్వాత చూడండి, మురికి చాలా వరకు వదిలేసింది. తర్వాత అదే వాటర్లో మనం టూ మినిట్స్ అలా లైట్గా రబ్ చేసామంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతున్నాయి. యూజ్ అవుతుంది అనే వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. చాలా సూపర్గా క్లీన్ అయిపోయాయి. అన్నీ క్లీన్ చేశాక చూపిస్తున్నాను చూడండి, కొత్తలాగా మెరుస్తున్నాయి. తమిళనాడులో ఉన్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అదర్ స్టేట్కి అయితే ఫార్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.